ప్రతి ఒక్క కార్యకర్తను ఉత్తేజపరచడానికి మనకు మార్గదర్శకంగా నిలిచినటువంటి గౌరవనీయులు శ్రీ వెంకట వెంకటప్రసాద్ గారికి కార్యకర్తలందరి తరఫున స్వాగతం సుస్వాగతం జేఎన్ సమాజమే ప్రజలే కలిసి తెలుగుదేశం పార్టీ నాలుగే మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు నాయకులందరికీ స్వాగతం సుస్వాగతం అలాగే మన ప్రీతమ్మ నాయకులు డాక్టర్ శ్రీ కందిపిండ వెంకట ప్రసాద్ గారు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు అందరూ ఘనంగా నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం అలాగే గీతాన్ని ప్రారంభించారు అందుకే అందరికి కూడా ఈ నలభై మూడవ ఆదిబాబు దినోత్సవ సందర్భంగా కూడా ఒక చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకు ప్రేమతో దగ్గరగా కావాలా ప్రజల కష్ట నష్టాల గురించి ఆలోచన చేయాలా ప్రజల అధిష్టాల మేరకు మనం పరిపాలన అందించాలా రాజకీయం అనేది ప్రజల కోసం సమాజం కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచన చేసే విధంగా మన అడుగులు ఉండాలా ఆలోచనలు ఉండాలని చెప్పేసి సుస్పష్టంగా ఈ రోజున మనం అందరూ కూడా ఒక సంకల్పంతో ముందుకు పోదామని చెప్పేసి కూడా మీ అందరికి కూడా పిలుపునిస్తూ ఉన్నాను ఈ రోజున కోటి సభ్యత్వాలు ఏ రాజకీయ పార్టీకైనా ఏ ప్రాంతీయ పార్టీకైనా ఉందంటే ఏ ప్రాంతీయ పార్టీ కూడా లేనటువంటి పరిస్థితి ఘనత కూడా మన ఆశాకిరణం భవిష్యత్తు నాయకత్వం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగేళ్ల వయసు వచ్చిందని ఎగదాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి చంపు చెప్పుగా చంపదెప్పగా కోటి సభ్యత్వాల్ని ఆవిష్కరించినటువంటి ఘనత నారా లోకేష్ గారికి దక్కుతుంది అంతేకాకుండా ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో ఏ రాజకీయ పార్టీలు కూడా లేనటువంటి విధానం కార్యకర్తలకు సంక్షేమ నిధి అనేది ఏర్పాటు చేయడం కార్యకర్తల ఆరోగ్యం బాగలేకపోతే బసవ తారక రామ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి చికిత్సలు అందించడం ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తదానం చేయడం ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి విద్యా బోధన చేయడం రాజకీయ పార్టీగా ఏ ఒక్క రాజకీయ పార్టీకి కూడా సాధ్యం కానటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీ అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మనం అందరూ నేర్చుకోవాలా ఇంత జన చరిత్ర ఇంత ఆలోచన విధానం ఇంత సేవా రాజకీయ పార్టీ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా మనం అందరం గ్రహించుకోవాలా ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీలో కుటుంబ సభ్యులైనందుకు అయినందుకు ఒక చరిత్రకారుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనలు మనసులో నుంచి పుట్టినటువంటి ఈ పార్టీలో సభ్యత్వ సభ్యులైనందుకు ఒక భవిష్యత్తు గురించి సుస్పష్టమైనటువంటి ఆలోచన ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువతకి వివేకానంద మాదిరిగా ఆలోచన చేయగలిగి యువత కూడా ఒక మార్గదర్శకమై ప్రపంచ దేశాల్లోనే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో తెలుగు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు కల్పించినటువంటి నేపథ్యం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నందుకు కార్యకర్తల సంక్షేమం ఇప్పుడు కూడా విస్మరించినటువంటి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు కూడా మనం అందరం కూడా క్రమశిక్షణ అలవర్చుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను డబ్బు అనేది అవసరమే కానీ అవినీతి పరమైనటువంటి డబ్బులు గురించి ఆలోచన చేయకూడదు అనేది మనం కూడా ఒక స్పష్టమైనటువంటి ఆలోచనకు ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను దేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒకటే దిశానిర్దేశం చేస్తున్నాం క్రమశిక్షణతో పట్టుకుదాం రాజకీయాల్లో విలువలతో బతుకుదాం అవినీతి లేనటువంటి సమాజాన్ని ప్రజలు కోరుకుంటున్నారు అవినీతి లేనటువంటి రాజకీయ పార్టీ నాయకులుగా మనందరినీ ప్రజలు చూడాలని ఆలోచనతో ఉన్నారు దాని అధిష్టాల మేరకు పరిపాలన అందించాలని ఆలోచనతోనే ప్రజలు ఉన్నారనేది మొన్న సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత మనమందరం పెట్టుకొని చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అనుగుణంగానే మనమందరం వచ్చే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ పతాకం గాని తెలుగుదేశం పార్టీ అజెండా గాని అజెండా గాని ఎప్పుడు కూడా పతాక స్థాయిలోనే ఉండే విధంగానే మనం అందరము రాజకీయాలు చేద్దామని చెప్పేసి పిలుపునిస్తూ అవకాశం కల్పించిన పేర్పేన తెల్లవాళ్ళు సేవలు తీసుకుంటున్నాం